చికెన్ని బాగా కలుపుకోవాలి. Friends, Vima vlogs. Chicken కడుక్కున్న తర్వాత ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలిపిన పెరుగు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. తర్వాత మసాలా పొడి, ధనియాల పొడి వేసిన ఇంకా బాగా కలపాలి. స్టవ్ ఆన్ చేసుకొని నూనె పోసుకోవాలి. నూనె పోసిన తర్వాత నెయ్యి, కొంచెం నెయ్యి పోసుకోవాలి. ఇదేమో ఫ్రైకి, ఇదేమో కర్రీలో కొత్తిమీర వేసినాక టమాటాలు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఫ్రైది. కర్రీలో ఉప్పు కారం తక్కువ పడ్డది, వేసుకోవాలి. ఎల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకున్నాక జీడిపప్పు బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, జీడిపప్పు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నాక నూనెలో కరివేపాకు, ఎల్లిపాయ, జీడిపప్పు, కరివేపాకు బాగా వేపుకొని ఇలా వేసుకున్నాం. ఇలా బాగా చికెన్లో బాగా వేగితే వెరీ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అంతే friends, bye friends. Like and share and subscribe friends.